హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to one more mini vlog. Friends, ఈరోజు అయితే మీ అందరితో పాటు మటన్ దబ్బకూర ఎలా చేయాలని చెప్పి అయితే ఒక షార్ట్ వీడియో షేర్ చేయబోతున్నాను. ఇక్కడ వచ్చేసరికి ముందుగా ఆయిల్ వేసుకొని అందులోకి అల్లం వెల్లుల్లి కూడా బాగా వేసి ఇట్లా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇందులోకే మనం ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న మటన్ దబ్బకూర కూడా వేసేసుకోవాలి. ఇది బాగా కడిగి క్లీన్ చేసుకోవాలి. సో ఇది కూడా వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఈ విధంగా ఒక పది నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టొమాటో, అలాగే పచ్చిమిర్చి ఈ మూడు కూడా వేసి బాగా ఫ్రై చేసుకొని ఈ విధంగా కొంచెం వాటర్ వాటర్గా అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇందులోకి మనం వాటర్ కూడా ఏం యాడ్ చేయలేదండి, అందులోనే వచ్చినవన్నమాట. సో దాంట్లోకి ఇక్కడ గరం మసాలా కూడా వేసేసాను. ఇదేంటంటే ధనియాలు, జీలకర్ర, మిరియాలు, అలాగే పట్టా లవంగాలు, ఇలాచి ఇవన్నీ వేసి వేయించుకున్నదనమాట. ఆ పొడిని అయితే మిక్సీ పట్టి దాన్ని కూడా వేసేసుకొని ఈ విధంగా అయితే మనకి గ్రేవీ లాగా కావాలా, ఫ్రై లాగా కావాలా ఇట్లా చేసేసుకోవడం అనమాట. ఈజీగా ఒక పదహైదు ఇరవై నిమిషాలు రెడీ అయిపోతుంది. నచ్చితే లైక్.